ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. సంక్షేమానికి పెద్దపీట వేస్తూ వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ రాష్ట్ర ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క మొన్న బుధవారం అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. 3,04,965 కోట్ల బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ప్రస్తుతం మనతో కరీంనగర్ సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు ఉన్నారు. సో సార్ని అడిగి మరి బడ్జెట్ ఎలా ఉంది, మన కరీంనగర్ సిటీకి ఎన్ని ఎన్ని కోట్లు బడ్జెట్లో కేటాయించడం జరిగింది, మధ్యతరగతి ప్రజలకు బడ్జెట్ ఎలా ప్రయోజనం చేకూరనుందనే విషయాలన్నింటినీ ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్ చెప్పండి సార్, బడ్జెట్ వల్ల మధ్యతరగతి ప్రజలకి ఎలాంటి లబ్ధి చేకూరుతుంది, మన కరీంనగర్కి ఎన్ని కోట్ల బడ్జెట్ కేటాయించారు?
దాదాపు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఇరిగేషన్ ప్రాజెక్టులకు దాదాపు 600 కోట్లు కేటాయించడం జరిగింది. అదేవిధంగా శ్రీపాద ఎల్లంపల్లిను ఎస్ఆర్ఎస్పికి సంబంధించి, అదేవిధంగా కరీంనగర్ స్మార్ట్ సిటీకి సంబంధించి 179 కోట్లు కేటాయించడం జరిగింది. అదేవిధంగా శాతవాహన యూనివర్సిటీకి 35 కోట్లు. ఇట్లా తీసుకుంటే పెద్ద ఎత్తున కరీంనగర్ ఉమ్మడి జిల్లాతో పాటు ఈరోజు రాష్ట్రంలో 70,000 కోట్లు ఎన్నడూ లేని విధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల సంక్షేమం కోసం 70,000 కోట్లు కేటాయించినటువంటి ఘనత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్కు, అదేవిధంగా ఇవాళ రాజీవ్ యువ కిరణాల ద్వారా దాదాపు 5 లక్షల మందికి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు 3 లక్షల వరకు లోన్లు ఇస్తూ మరి అందరికీ కూడా స్వయం ఉపాధి కల్పించే విధంగా వాళ్ళందరికీ మరి ఇలా ఆదుకోవడానికి బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అదేవిధంగా దాదాపు 12,000 పైచిలకు మరి కోట్లు ఇలా ఇందిరమ్మ ఇండ్ల కోసం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇట్లా ప్రతి ఒక్కరిని ఆదుకునే విధంగా ఇల్లు లేని వారికి ఇల్లు, అదేవిధంగా స్వయం ఉపాధి కల్పించడానికి కోసం అన్ని వర్గాలకు సంబంధించినటువంటి లోన్లు ఇవ్వడం, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సంక్షేమం కోసం 70,000 కోట్లు కేటాయించడం, ఇట్లా తీసుకుంటే చాలా మట్టుకు ఇలా జనరంజకమైనటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇలా అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ప్రతిపక్షాలు ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మరి అన్ని వర్గాలను ఆదుకోవడానికి ఇలా ఈ బడ్జెట్ చూస్తే దిమ్మ తిరిగిపోయి మైండ్ బ్లాక్ అయ్యి ఏం చేయాలో అర్థం కాక ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, గతంలో మీరు చేసినటువంటి పొరపాట్ల వల్ల ఈరోజు ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా కడుపు కట్టుకొని ఈరోజు ముఖ్యమంత్రి గారితో పాటు రాష్ట్ర మంత్రివర్గంతో పాటు అందరం కూడా 18 గంటల నుంచి 20 గంటలు పనిచేసుకుంటూ ఇవాళ ఏ విధంగా అన్నిటిని అధిగమించుకుంటూ, సమస్యలను అధిగమించుకుంటూ, ఆర్థిక ఇబ్బందులను అధిగమించుకుంటూ ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. గతంలో బీసీ లోన్లు బీసీ బంద్ అని, దళిత బంద్ అని కేవలం పింకు చొక్కాలకు ఇచ్చినటువంటి ఘనత వాళ్ళది. ఇవాళ అందరినీ ఆదుకొని మరి ఆ యొక్క అర్హతను బట్టి ఈరోజు ముందుకెళ్తూ ప్రతి ఒక్కరిని కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. కాబట్టి తప్పకుండా మంచి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. గత సంవత్సరన్నర కాలంగా అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు భవిష్యత్తులో ఇంకా మెరుగైనటువంటి పాలన అందించి ముందుకెళ్తా ఉంటాం.
అదేవిధంగా వ్యవసాయ రంగానికి వచ్చేసి రైతు భరోసాకి 19 కోట్లు, 6 గ్యారెంటీల అమలుకి వచ్చేసి 59,084 కోట్లు కేటాయించడం జరిగింది కదా సార్. ఎలా ఆరు గ్యారెంటీలు అమలు అవుతాయంటారా? ఎలా సార్?
ఇప్పటికే చాలా మట్టుకు అమలవుతా ఉన్నాయి.
చాలా.
ఇప్పుడు 4 గ్యారంటీలతో పాటు మిగతా గ్యారంటీలు కూడా అమలు చేస్తాం, అందులో ఎటువంటి అనుమానం లేదు. కాకపోతే ఆర్థిక పరిస్థితిని ఏ విధంగా అధిగమించాలి, ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు గతంలో 12% వడ్డీకి ఈ అప్పులు తీసుకొచ్చినటువంటి గత ప్రభుత్వాన్ని దాన్నే మళ్ళీ 5% తీసుకొచ్చి భారం ప్రజల మీద పడకుండా ఒకవైపు అప్పులు తీర్చుతూ ఒకవైపు వడ్డీ భారాన్ని తగ్గించుకుంటూ వీటి అన్నింటిని కూడా అధిగమించుకు ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా 6 గ్యారంటీలతో పాటు ఇచ్చిన హామీలతో పాటు ఇయ్యని హామీలను కూడా ఇలా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. అందులో ఎటువంటి అనుమానం లేదు. ప్రతిపక్షాలు ఏమైనా చేతనైతే ఒక మంచి సలహా సూచన ఇవ్వాలి తప్ప వాళ్ళు చేసిన శర్వాకం వల్లనే వాళ్ళ కేసీఆర్ యొక్క మరి ఒంటెద్దు పోకడ, గతంలో వాళ్ళ కుటుంబ పాలన ద్వారా వాళ్ళు కోట్ల రూపాయలు దండుకోవడం వల్ల, దండుకోవడం కోసమే ప్రాజెక్టులు కట్టి ఈరోజు కూలిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళకి ఇంకా మాట్లాడే అర్హత లేదు. తప్పకుండా ఈ ప్రజాపాలనలో, ప్రజాప్రభుత్వంలో ఈ 5 సంవత్సరాలు బ్రహ్మాండంగా అద్భుతమైనటువంటి పాలన కొనసాగిస్తాం. తదనంతరం 20 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు.
Thank you sir, thank you. Karimnagar budget లో కరీంనగర్కి వచ్చేసి కరీంనగర్ స్మార్ట్ సిటీ అభివృద్ధి పనుల కోసం 179 కోట్లు కేటాయించడం జరిగింది. అదేవిధంగా శాతవాహన యూనివర్సిటీ అభివృద్ధి కోసం 35 కోట్లు, క్రీడా స్పోర్ట్స్ స్కూల్ కోసం 29 కోట్లు కేటాయించడం జరిగింది. నీటిపారుదల శాఖకు మొత్తం వచ్చేసి 651 కోట్లు కేటాయించడం జరిగింది. సో ఈ బడ్జెట్ వల్ల మధ్యతరగతి ప్రజలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ వాళ్ళందరికీ కూడా లబ్ధి చేకూరుతుందంటూ చెప్పడం జరిగింది. ఇప్పుడే చూసారు కదా మీరు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు. ప్రతిపక్షాలు ఈ బడ్జెట్ పై చాలా విమర్శలు చేస్తున్నాయి. సో మీరేమన్నా ఉంటే మంచి సజెషన్స్ ఇవ్వండి, ఇంకా ముందుకెళ్ళడానికి ఏదైనా కార్యక్రమాలు కానీ ప్రజలకి సంక్షేమ పథకాలు కానీ అందించే దిశగా ఏదైనా మంచి సూచనలు ఇవ్వండి అని చెప్తున్నారు. సో ఇది మొత్తానికి బడ్జెట్ పై ఈరోజు జరిగిన విషయం. కెమెరా పర్సన్ బిట్టుతో లావణ్యారెడ్డి, sumantv karimnagar.